అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? ఒక కీర్తన పాడుకొని ప్రభువును మహిమ పరుద్దామండి. నిన్ను చూడాలని ఆశ, నిన్ను చేరాలని ఆశ, నీతో ఉండాలని ఆశ, నీతో నడవాలని ఆశ, నిన్ను చూడాలని ఆశ, నిన్ను చేరాలని ఆశ, నీతో ఉండాలని ఆశ, నీతో నడవాలని ఆశ, నీతో నడవాలని ఆశ. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో నుండి మనము దేవుని లేఖనములను ధ్యానం చేద్దామండి. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 26వ వచనం. కోపపడుడి కానీ పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. చదవబడిన లేఖన భాగం దేవుడు తన ఆత్మ ద్వారా వచ్చి దీవించబడినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామమున ప్రభువా మీకే వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకున్నాం ప్రభువా. మరి వాక్యం చెప్పుటకు మీ నా సహాయమును మీ బలమును దయచేయమని సహాయం చేయమని, ప్రతి ఒక్కరికి వాక్యం ప్రభువా వెలుగులో తోడంటకు సహాయం చేయండి. మీరే నాకు ఈ వాక్యం చెప్పుటకు మీరు నాకు సహాయం మీ బలమును నాకు దయచేయమని సహాయం చేయమని మన ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములోనే అడిగి పెట్టుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ఆమేన్. చూడండి పిల్లలు, ఇక్కడ ఒక మాట ఉందండి, ఆ మాటను తెలియజేస్తాను. చూడండి, కోపము వచ్చినా పాపము చేయకూడదు, కోపాన్ని వెంటనే విడిచిపెట్టాలి. చూడండి పిల్లలు, ఇక్కడ మనకి ఏముందంటే కోపం వచ్చినా మనం ఏంటంటే దాన్ని ఆపాలంటే, అంటే మనం కోపం ఏం చేయకూడదండి. మన కోపం ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మనము ఎదుటి వారు మన ఇంటి కూడా కోపపడకూడదు. దీని అర్థం ఏంటంటే కోపాన్ని వెంటనే అదుపులో పెట్టి విడిచిపెట్టాలి. ఇదే దేవుడు మనకు నేర్పే ముఖ్యమైన విషయం. చూడు మన దేవుడు నేర్పే అది ముఖ్యమైన విషయం ఏంటంటే మనము వేరే వాళ్ళ మంచి చేయకుండా మనము కోపం పడకూడదు. మనం ఎప్పుడైతే వేరే కోపం పడుతాం అది పాపంలా మారిపోతుంది. ఏంటంటే మనం ఎప్పుడైతే వేరే మీద కోపం పడతామో, వాళ్ళని ద్వేషిస్తామో, వాళ్ళని చిన్నగా చూస్తామో, అంటే వీళ్ళు చిన్నవాళ్ళు, నేను వీళ్ళకంటే ఎక్కువ స్థాయి ఉన్నాను అంటే అనుకుంటా, అదేమైందంటే పెద్దది పాపంగా మారిపోతుంది, అది పాపంగా వ్యాపిస్తుంది. అంతే మన ఈ వాక్యం నేర్చుకోస్తుంది ఏంటంటే, మనకి ఈ వాక్యం నేర్పిస్తుంది ఏంటంటే బిడ్డ, చూడండి బిడ్డారా, దేవుడు చెప్తున్నాడు మనకేమన్నా నేర్పే ముఖ్యమైన విషయం ఏంటంటే మనం ఏం చేయాలంటే వేరే మనము కోపం పడకూడదు.
మనం కోపం పడితే పాపంగా మారుతుంది దేవుని వాక్యం సెలవిస్తుంది పిల్లారా. అందుకే మనం ఇప్పుడు మనం నేర్చుకునేది మన వేరే మనము కోపం పడకూడదు, వాళ్ళ మీద ఇంకెవరి మీద మనం కోపం పడకూడదు. ఏనండి, క్రైస్తవులైన మనం వేరే మనం ఏం చేయకూడదు అంటే కోపం పడకూడదు. మనం ఎప్పుడైతే కోపం పడతామో అది పాపంలాగా వ్యాపిస్తుంది. అందుకే మనం ఏం చేయాలి? మనం కోపం పడకూడదు, కోపం మీద ద్వేషించకూడదు, అబద్ధాలు ఆడకూడదు, ఇలాంటి పాప విషయాలు మనం చేయకూడదు అసలుకి. ఎందుకని మనము క్రైస్తవులు, మనం రక్షణ పొందిన వాళ్ళం కాబట్టి. మనం ఎప్పుడు రక్షణ పొందుతామో అప్పటి నుంచి మనలోనే పాపం ఎటువంటి అర్హతలు ఉంటాయో అవన్నీ మనం మనమై తొలగిపోవాలి. అప్పుడే నువ్వు రక్షించబడినట్లు అర్థము. ఇక మనం కూడా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన వేరే మనము కోపం అనేది పడకూడదు. అలా మనం కోపడ్డాం కదా, అది ఎలా మారుతుంది పిల్లరా? అది పాపంగా మారుతుంది. ఇది ఇక్కడ మాట. దేవుడు ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామమున ప్రభువా మీకే వందనములు చెల్లించుకుంటున్నాం. మరి వాక్యం చెప్పుటకు మీరు నా సహాయమును మీ బలం చేసినందుకు మీకే వందనములు చెల్లించుకుంటూ, ప్రతి ఒక్కరి ప్రభావ కోపం పడకుండా మీరు సహాయం చేయండి. ప్రతి ఒక్కరు నీతి చేయండి, మీరు సహాయం చేయమని దీవించమని, ప్రతి ఒక్కరు రక్షణ పొంది ప్రభువా మిమ్మల్ని వాళ్ళకు ప్రభావ మిమ్మల్ని హత్తుకున్నట్టుకు మీరు సహాయం తెచ్చమని దీవించమని, ఈ వారు ప్రతి ఒక్కరు ప్రభావ మార్చబడటకు మీరు సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని కోపం మీరు తీసేయమని సహాయం చేయమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములోనే అడిగి పెడుకున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి.